చాలామంది ముద్రా లోన్ కోసం నెట్ సెంటర్లలో దొరికే ఆ పాత కాపీ పేస్ట్ రిపోర్ట్స్ పట్టుకుని వెళ్తుంటారు. నిజం చెప్పనా అండి, అందుకే 90% లోనే రిజెక్ట్ అవుతున్నాయి. బ్యాంక్ మేనేజర్కి కావాల్సింది గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసిన పేపర్లు కాదు, మీ బిజినెస్ మీద మీకున్న క్లారిటీ. అసలు మేనేజర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేలా బిజినెస్ ఎలా ప్లాన్ చేయాలో ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్తాను, శ్రద్ధగా వినండి. ఈరోజు నేను మీకు ఒక లైవ్ ఎగ్జాంపుల్తో క్లియర్గా చూపిస్తాను. ఇది చూశాక మీ ప్లాన్ మీరే రాసుకోవచ్చు. లోన్ అప్లై చేసేటప్పుడు ఆధార్, పాన్ కార్డుల మీద పెట్టిన శ్రద్ధ పాపం ఆ బిజినెస్ ప్లాన్ మీద పెట్టాం. కానీ గుర్తుపెట్టుకోండి, మేనేజర్ గారు మీ రిపోర్ట్ చూడగానే అవును, ఈ మనిషికి తన బిజినెస్ మీద పూర్తి అవగాహన ఉంది, ఇతనికి లోన్ ఇవ్వచ్చు అనే నమ్మకం కలగాలి. మరి ఆ నమ్మకాన్ని ఎలా కలిగించాలో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇప్పుడు ఒక చిన్న కిరాణా షాప్ లేదా ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనుకుందాం. మీ ప్లాన్లో ఈ మూడు విషయాలు చాలా ఇంపార్టెంట్ అనమాట. మొదటిది ఏంటంటే మీ బిజినెస్ ఏంటి. ఏదో ముక్కబడిగా రెండు ముక్కలు రాసి వదిలేయకండి. మీరు ఏం అమ్ముతారు, మీ చుట్టుపక్కల ఆ వస్తువులకి ఎంత డిమాండ్ ఉంది, అసలు మీ బిజినెస్లో ఉన్న ఆ స్పెషాలిటీ ఏంటి అనేది స్పష్టంగా చెప్పండి. రెండవది లెక్కలు. మీకు ఒక 10 లక్షల లోన్ కావాలనుకుందాం. ఆ 10 లక్షల్ని పైసాతో సహా ఎలా వాడుతున్నారో చూపించాలి. మిషన్లకి ఇంత అవుతుంది, సరుకుకి ఎంత అవుతుంది, షాపు అద్దెకి ఎంత అవుతుంది అనే లెక్క పక్కాగా ఉంటే మేనేజర్కి సగం పని అయిపోయినట్లే. నెలకు అన్ని ఖర్చులు, లోన్ ఈఎంఐ పోగా మీ ఫ్యామిలీ గడవడానికి మీ చేతిలో ఎంత మిగులుతుందో చూపిస్తే చాలు. ఎందుకంటే బ్యాంక్కి కావాల్సింది మీరు వాళ్ళ ఈఎంఐ కట్టగలరా లేదా అని మాత్రమే. మీరు లోన్ అడిగేటప్పుడు మొత్తం బ్యాంకే ఇవ్వాలని మాత్రం అనుకోకండి. సార్, నా దగ్గర ఒక 50,000 ఉన్నాయి, మిగతా 5 లక్షలు లోన్ కావాలి అని ప్లాన్లో చూపించండి. దీనితో మీకు లోన్ అప్రూవ్ అయ్యే ఛాన్స్ చాలా పెరుగుతుందన్నమాట. సో చూశారు కదా, బిజినెస్ ప్లాన్ అంటే ఏదో పెద్ద బ్రహ్మ విద్య కాదండి. మీ కళ మీద మీకున్న నిజాయితీ, అది మీ పేపర్లో కనిపిస్తే ఆటోమేటిక్గా వస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.